ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగ్రహపీడా మహోత్పాతపీడా మహారోగపీడా మహాతీవ్రపీడా హరత్యాసు చే ద్వారకామాయి భస్మం నమస్తే గురుశ్రేష్ఠ సాయీశ్వరాయ. పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థమోక్షప్రధానం బాబా విభూతిం ఇదమాశ్రయామి. శ్రీ సాయిబాబా విభూతి గొప్ప ప్రభావం కలిగినది. ఇది మహాగ్రహాల ప్రభావాన్ని, విపత్తుల వల్ల కలిగే బాధలను, తీవ్రమైన వ్యాధులను, మహాభయంకరమైన కష్టాలను తొలగించే శక్తి కలిగి ఉంది. ఓ ద్వారకామాయి విభూతి, గొప్ప ఓ గొప్ప గురువైన సాయినాథ, మీకు నా నమస్కారాలు. సాయిబాబా ప్రసాదంగా ఇచ్చే విభూతి అత్యంత పవిత్రమైనది. అది ఒక ఆశ్చర్యకరమైనది. ఆయన లీలలకు సంబంధించి ఒక మహిమాన్వితమైనది. అది మన కోరికలను తీర్చగలిగేది కాకుండా మోక్షాన్ని కూడా ప్రసాదించగలదు. నేను ఆ విభూతిని ఆశ్రయిస్తున్నాను. ఓం శ్రీ సాయిరాం.